భువనేశ్వర్ గారు, ప్రవీణ్ గారు చెప్పిన విధంగా ఇవాళ ఇక్కడ ఆర్థికపరమైన సమస్య లేదు, పిల్లల ఏమో గొంతెమ్మ కోరికలు కావు. ఒక అనాలోచితమైన నిర్ణయంతో ప్రభుత్వం ఉన్న ఫ్యాకల్టీని ఒకేసారి తీసేయడం వల్ల మా ఫ్యాకల్టీ మాకు కావాలి అని చెప్పి పిల్లలు ఏదైతే కోరుతున్నారో వాళ్ళ కోరికల్ని వినటానికి మేము ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ కోరిక చాలా న్యాయమైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాత ఫ్యాకల్టీని కొనసాగించాలి. ఇక్కడ మేము ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నాం. కొత్త ఫ్యాకల్టీని తీసుకున్నారు మీరు, సంతోషం. కానీ పిల్లలు అడుగుతున్నది చాలా న్యాయమైన కోరిక. మేము ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉన్నాం, పాత ఫ్యాకల్టీతోని మాకు గతంలో అనుబంధం ఉంది, మేము ఎవరమేందో మాకు ఫ్యాకల్టీ తెలుసు, ఫ్యాకల్టీ ఏందో మాకు తెలుసు. వాళ్ళతో ఉంటే మాకు తల్లి బిడ్డల అనుబంధం ఉంది, తండ్రి కూతుర్ల అనుబంధం ఉంది. దాన్ని కొనసాగించండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి. మాకు తల్లి పిల్లల నుంచి దూరం చేసినట్టు, కుటుంబం నుంచి దూరం చేసినట్టు కనిపిస్తూ ఉంది. మాకు ఏ అనుమానం వచ్చినా ఏ క్షణం వెళ్ళినా తీర్చడానికి వాళ్ళు సిద్ధంగా ఉండేది. మా తల్లిదండ్రుల కంటే ఎక్కువ మమ్మల్ని ప్రేమించిన వాళ్ళు, కాబట్టి వాళ్ళని కొనసాగించండి అని చెప్పి బాధపడుతూ ఉన్నారు పిల్లలు. ఇక్కడ మగపిల్లలైనా అక్కడ ఆడపిల్లలైనా వాళ్ళు చాలా అద్భుతమైన మెచ్యూరిటీతో మాట్లాడుతున్నారు. నిజంగా మాకు సంతోషం వేస్తుంది ఒక రకంగా. వాళ్ళ జ్ఞానము, వాళ్ళ మెచ్యూరిటీ చూసినప్పుడు, ఓ మేము కొల్పిన, మేము నెలకొల్పిన ఈ పాఠశాలలు, వీటి యొక్క మేము మార్చిన పద్ధతులు ఎంత గొప్ప అద్భుతమైన తరాన్ని సృష్టిస్తున్నాయి, ఎంత ఆత్మవిశ్వాసాన్ని కలిగించే వాతావరణం సృష్టించినాయని చెప్పి సంతోషపడుతున్నాం. కానీ గత నెల రోజులుగా మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఆ పిల్లలు పడుతున్న బాధ, వాళ్ళ మనసులో వస్తున్న ఆవేదన, దాన్ని చూసి కూడా బాధపడుతూ ఉన్నాం. మాకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఉంది, మా ఫ్యాక్టరీ లేకపోతే అనే మాట మాట్లాడారు మీ పిల్లలు. బుద్ధి తెచ్చుకోండి ముఖ్యమంత్రి గారు, మంత్రులు, సోయి తెచ్చుకోండి. మీ జ్ఞానం సరిపోవడం లేదా పిల్లల ముందట? కనీసం జ్ఞానం నేర్చుకోవడానికన్నా ఈ స్కూల్కి రండి, వారానికి ఒక్కనాడు పిల్లలతో ఇంటరాక్ట్ కండి. పిల్లలతో ఇంటరాక్షన్ అయితే చాలు, మన జ్ఞానం పెరుగుతుంది, మన ఆత్మలు కొంచెం బయటకు వస్తాయి, మానవత్వం వస్తుంది. ఇది నేర్చుకోండి.
ఈ పరిస్థితి వస్తుందని చెప్పి మేము అనుకోలేదు. అసలు ఒక మంచి దారి వేస్తున్నాం. రాష్ట్రంలో, దేశంలో ఉన్న కార్పొరేట్ పాఠశాలలకు మించిన విద్యను మన పిల్లలకు అందించాలని చెప్పి ఒక లక్ష్యంతో ఆనాడు ప్రవీణ్ గారు సెక్రటరీగా ఉండగా కూర్చొని మాట్లాడి బయట ఊటీలో కావచ్చు, అదేవిధంగా డెహ్రాడూన్లో కావచ్చు, ఏవైతే రిషి వ్యాలీ కావచ్చు, భారతదేశంలో ఉన్న టాప్ టెన్ స్కూల్స్ అని పేరున్న ఏవైతున్నాయో అక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, అక్కడ విద్యార్థులకు ఏమేమి వసతులు ఉన్నాయి, ఆ పద్ధతుల్లో మనకి ఇవ్వాలి అని చెప్పి మేమిద్దరం చర్చ చేసుకొని ఆ రోజు ప్రతిపాదనలు తీసుకురండి అని చెప్పి అదే స్థాయిలో మన పిల్లలు ఎదగాలి. ఇక్కడ చదివిన ప్రతి విద్యార్థి ఒక రత్నంలాగా, జాతిరత్నంలాగా పైకి పోవాలి. అంబేద్కర్ గారు కన్నా కలల్ని నిజం చేసే దానికి ఇది కేంద్రం కావాలి అని చెప్పి ఆనాడు నిర్ణయం తీసుకొని వారికి ప్రోత్సహించాం. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త తీసుకొని చేసినాం. మెనూ విషయంలో కూడా పిల్లలకి మేధస్సుకు ఉపయోగపడుతుంది అంటే నెయ్యి కూడా ఇచ్చి తీరాలి అని చెప్పి మొదటిసారిగా నిర్ణయం చేసి మెనూ మొత్తం కూడా ఏ రోజు ఏముండాలనేది కూడా సెంట్రలైజ్గా ఇక్కడనే నిర్ణయం చేసి దాన్ని అంతటి కూడా అమలు చేసేట్టుగా చేసి పెంచడానికి, మీకు ధైర్యాన్ని పెంచడానికి స్పోర్ట్స్లో కూడా మిగతా పాఠశాలకు మించిన పద్ధతిలో మన పిల్లలు పోవాలని చెప్పి ఏ రకంగా కిలిమంజారోకి ఇంకా ఇతర ప్రాంతాలకు పంపించే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం ద్వారా మన గురుకులాలకు ఒక విశ్వాసం రావాలి, ఒక ధైర్యం రావాలి, ప్రతి పిల్లోడిలో ప్రతి పాపలో ధైర్యం నింపాలన్న ఉద్దేశంతో మనం గురుకుల పాఠశాల వ్యవస్థను కేసీఆర్ గారి అనుమతితో వారి ఆదేశంతో చేయడం జరిగింది. సరే, దురదృష్టవశాత్తు ఇప్పుడు మేము ప్రభుత్వం మీద విమర్శనం చేయడం లేదు. మీరు ఏదైతే సమస్యలు చెప్పారో జెన్యున్గా మీ మనసులో ఏదైతే బాధ ఉందో, మేము ఎక్కడ విద్యకు దూరం అవుతామని చెప్పి మీరు భయపడుతున్నారో, క్రీడలకు దూరం అవుతామని బాధపడుతున్నారో, ఏం బాధపడకండి, భయపడకండి. తప్పకుండా మీ తరఫున మేము ప్రభుత్వంతో మాట్లాడతాం, అధికారులతో మాట్లాడతాం, వాళ్ళపైన ఒత్తిడి తెస్తాం. మీరందరూ మళ్ళీ యథావిధిగా చదువుకోవడానికి కావాల్సిన వాతావరణాన్ని కల్పిస్తాం.